Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరొక పునరుత్థాన దినంలోనికి మనం ప్రవేశించాము. ఈ నెలలో చివరి పునరుత్థాన దినంలో మనమున్నాము. ఎంత అద్భుతంగా ఈ మాసమంతా కూడా దేవుడు మనల్ని కాపాడినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. అప్పుడే నాలుగవ మాసము చివరి అంతానికి వచ్చేసాము మనము. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క అద్భుతమైన కాపుదలలో మనమంతా కూడా క్షేమంగా ఇంతవరకు వచ్చాము. దేవునికి వందనములు. ఈ పునరుత్థాన దినంలో మనం దేవుని సన్నిధిలో చేరి దేవుని స్తుతిస్తుండగా దేవుడు మనతో ఉండునుగాక. ఆయన ఇచ్చు సమాధానము మనతో ఉండి నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిస్తున్నటువంటి కృపావార్త యోహాను సువార్త 20వ అధ్యాయము 28వ వచనము. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. ఈ మాటలు చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి మాటలు కదా. నా ప్రభువా, నా దేవా, ఈ మాటలు ఏ విధంగా తోమా అనగలిగాడు అంటే, అతడు అనుమానించాడా? మరి డౌటింగ్ థామస్ అని ఆయనను అంటూ ఉంటారు. కానీ నాకు డౌటింగ్ థామస్ అని అనిపించదు. ఆయన ఒక ఖచ్చితత్వాన్ని కోరుకున్నాడు. అంటే తనకు దేవుడు తిరిగి లేచిన తర్వాత ఆయన కనిపించాడు అని అతని తోటి శిష్యులు చెప్పినప్పుడు, ప్రభువు వారికి కనిపిస్తే మరి నాకు కూడా నేను ఎలా నమ్మాలి? ఆయన నిజంగా ఆయన గాయాలు అంటే ఏంటో, అంటే అదేమన్నా ఆత్మనేమో అన్నట్లుగా ఇతని ఆలోచన ఉందేమో. పునరుత్థానుడైన దేవుని యొక్క చేతులలో గాయాలు, ప్రక్కలో గాయాలు చూసి నా వేలు ఆ ప్రక్కలో గాయాలు పెడితే తప్ప నేను నమ్మను అన్న మాటలు మనకంతా కూడా చాలా అంటే విడ్డూరంగా అనిపిస్తాయి. అంటే ఇంత అపనమ్మకమా అని. దేవుడు కూడా ఏమన్నాడంటే, నువ్వైతే చూచి నమ్మావు, కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పాడు. మనమంతా కూడా చూడకనే నమ్ముతున్నాము. నిజంగా మనమంతా ధన్యులము. అయితే తోమా ప్రభువును ఎంతగానో ప్రేమించాడు. అందుకే తోమా ఎప్పుడు కూడా ఆయన గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. మరి ఆయన బేతనియాలో ఉన్నప్పుడు, బేతనియాలో కాదు, బేతనియా దగ్గర మరొక గ్రామంలో ఉన్నప్పుడు బేతనియాలో ఉన్నటువంటి లాజరు మరణించిన వార్త ఆయనకు వినిపిస్తుంది. ముందుగా అతడు అస్వస్థతగా ఉన్నాడన్న మాట వినిపిస్తుంది. ఆ తర్వాత మరి అతడు మరణించాడన్న వార్త కూడా వినిపిస్తుంది.
అయితే అంతకుముందే ప్రభు ఏం చెప్తాడంటే, అతడు నిద్రిస్తున్నాడు, అతన్ని లేపడానికి మనం వెళ్ళాలి యెరూషలేం కంటే. శిష్యులందరూ కూడా ఏమంటారంటే, అయ్యో ప్రభా, ఇప్పటికే అందరూ రాళ్ళు తీసుకొని రాళ్ళు రువ్వి నిన్ను చంపాలని అనుకుంటున్నారు కదా, మనం ఎలా వెళ్దాము, మరి యెరూషలేంకి ఎలా వెళ్దాము అని అంటే, మరి యేసయ్య అంటాడు, యేసయ్యతో తోమా అంటాడు, తన యొక్క శిష్యులతో, తోటి శిష్యులతో అంటాడు, ఏం పర్వాలేదు, మనం వెళ్దాం, మనం కూడా యేసయ్యతో పాటు మరణిద్దాం, మరణించడానికి వెళ్దాం అని అంటాడు. అంటే అతనికి ఒక తెగింపు ఉంది, ఒక ధైర్యం ఉంది. అతడు దేవునితో పాటు మరణించాలి అన్న ఒక ఆలోచన కూడా అతనికి ఉంది. అంతేకాకుండా మరి ప్రభువు యొక్క విషయాలు ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలని, ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవాలని అతని యొక్క ఆలోచన కాబోలు. అందుకే అతడు ప్రభువైన యేసు తాను ఇక అప్పగింపబడబోతున్నటువంటి రాత్రి ఆయన చిట్ట చివరిసారి వారితో కలిసి భోజనం చేసిన తర్వాత వారితో అనేక విషయాలు మాట్లాడాడు కదా. ఆయన ఏమని మాట్లాడాడంటే, మీరు కలవరపడొద్దు, మీ హృదయాలను కలవరపడనీయవద్దు, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు కదా, నా యందును విశ్వాసం ఉంచండి. నా ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలం సిద్ధపరచ వెళుచున్నాను అని చెప్పినప్పుడు, నేను వెళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియను అని ఆయన చెప్పినప్పుడు తోమా అంటున్నాడు, ప్రభువా, ఎక్కడికి వెళ్తున్నావో మాకు తెలియదే, ఆ మార్గము ఎలాగ తెలియను అని అడిగినప్పుడు ప్రభు అంటాడు, యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అది ఒక సత్యము, అది సత్యమైనటువంటి స్టేట్మెంట్. ఆయన మార్గము, సత్యము, జీవము. అది ఆ గొప్ప మాట, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మాట. ఆ మాట ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మార్గం చూపిస్తున్నటువంటి మాట. అవును, ప్రభువు ఆ మాట చెప్పడానికి కారణం తోమా ఆ ప్రశ్న వేసినందుకే దేవుడు ఆ మాట చెప్పాడు. ఆ మాట ద్వారా అంటే ఈ లోకమంతటికి కూడా మార్గమేంటో, సత్యమేంటో, జీవమేంటో తెలిసిపోయింది. ప్రభువే మార్గము, ప్రభువే సత్యము, ప్రభువే జీవము. యేసయ్యనే సమస్తమునకు మార్గము అని ఆయన తెలిసేలాగా ఒక మాట చెప్పడానికి కారణం తోమా అడిగిన ప్రశ్న. ఆ ప్రశ్నకు జవాబుగా ఆయన ఈ మాట జవాబు చెప్పినట్లుగా మనం చూస్తాం. మరి తోమా తాను కూడా శిష్యులతో పాటు ఆ గెత్సెమనే తోటలో నుంచి వాళ్ళు ప్రధాన యాజకులు వారందరూ వచ్చి ఆయనను పట్టుకున్నప్పుడు అందరితో పాటు పారిపోయాడు అనుకుంటాను. అయితే ఆయన దూరంగా ఉండి చూస్తూ ఉండి ఉండవచ్చు, అనేక మంది శిష్యుల లాగానే, ఇతర శిష్యుల లాగానే. అయితే ఆ ఆయన పునరుత్థానుడు అయ్యాడని తెలిసిపోయింది. మగ్దలేనే మరియా వచ్చి చెప్పింది. మరి ఎవరికీ కనిపించలేదు ఆయన, మగ్దలేనే మరియకు మాత్రమే కనిపించాడు. కాబట్టి మిగతా వాళ్ళకి ఒక డౌట్ ఉంది, అంటే ఆయన నిజంగా లేచాడా, నిజమేనా కాదా అని ఒక ఆలోచన ఉంది. ఆ సమయంలోనే మరి వారికి ప్రభువు కనిపించాడు. మొదట ఒక ఆదివారం, అంటే పునరుత్థానుడైనటువంటి ఆదివారమే సాయంత్రము ఆయన శిష్యులందరినీ కలవడానికని వారు ఒక గదిలో తలుపులు వేసుకొని కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకు భయం వేసింది. యూదులంటే భయము, ఎందుకంటే యూదులు తమను కూడా పట్టుకొని మరి యేసుక్రీస్తును ఏ విధంగా హింసించారో ఆ విధంగా తమను కూడా హింసిస్తారేమో అనే ఒక భయంతో వారు ఒక గదిలో తలుపులు వేసుకొని కూర్చుని ఉండగా ఆయన మధ్యలో నిలిచాడు. మరి ద్వారాలేం ఓపెన్ కాలేదు, మరి ఎలా వచ్చాడో కూడా తెలియదు వాళ్ళకి. సడన్గా ఆయన ప్రత్యక్షం కావడం, ఆయన మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పినప్పుడు చెప్పి వారికి తన చేతులలో గాయాలను, ప్రక్కను చూపించినప్పుడు శిష్యులు ప్రభువును చూసి మిక్కిలి సంతోషించారు. అంతవరకు వాళ్లకు ఒక అనుమానం ఉంది. ఉదయం నుంచి వాళ్ళు ఒక మథన పడుతూ ఉన్నారు. ఎందుకంటే మగ్దలేనే మరి వచ్చి చెప్పింది, తాను ప్రభువుని చూశానని చెప్పింది, ఆయన లేచాడని చెప్పింది, మరి మాకైతే కనిపించలేదు, మరి ఆయన నిజంగా లేచాడా, లేకపోతే ఆమె ఎవరినన్నా చూసి ఏమన్నా అనుకునిందా అని ఒక విధమైన సంశయంతో, సందేహంతో వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలో ఈ ప్రభు ఇలాగ రావడం వాళ్ళకి ఎంతో సంతోషాన్ని కలిగించింది. అంటే దేవుడు అంటే ఆమెకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చి ఆమెకు మాత్రమే కనిపించాడా, మాకు కనిపించలేదే అని అనుకున్నారేమో. అందుకే ప్రభు వాళ్ళ యొక్క అనుమానాన్ని తీరుస్తూ ఆయన రావడం వారికి ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఆయన ఏమన్నాడంటే, మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పాడు. మీకు సమాధానం, ఎందుకు సమాధానం? ఈ సమాధానము అనేది అంటే ఏంటి అంటే, ఆ సమాధానం అనేది మనలో ఉన్నప్పుడు మనకు ఏ భయం ఉండదు, ఒకలాంటి నిశ్చింత మనకు ఉంటుంది. ఏ కీడుకు భయపడము, ఏ ఇబ్బందికి అంటే ఎవరైనా వచ్చి మనల్ని కొడతారు, మనల్ని ఇబ్బంది పెడతారు, ఇలాంటి భయాలు మనకు ఉండవు. మనం ఒక విధమైనటువంటి సురక్షితమైన భావం కలిగి మనం ధైర్యంగా ఉండగలుగుతాము. అది సమాధానం. అంతేకాకుండా ఇతరులతో కూడా సమాధానం కలిగి ఉంటాము. ఆ సమాధానం దేవుడు మనకిస్తున్నాడు. అలాంటి సమాధానము మనం కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. శిష్యులతో మరలా చెప్పాడు, ఎన్నిసార్లు, 2 సార్లు ఆయన మీకు సమాధానం కలుగునుగాక అని ఆయన వారి మీద పరిశుద్ధాత్మను ఊదాడు. అంటే మొట్టమొదట మరి దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ఏ విధంగా ఆయన తన యొక్క జీవాత్మను ఊదినప్పుడు ఆ యొక్క మట్టితో చేసినటువంటి ఆ బొమ్మ ఏ విధంగా జీవాత్మ అయింది, నరుని ఆత్మ జీవాత్మ ఎలాగైందో ఆ విధంగానే ఇప్పుడు పరిశుద్ధాత్మను దేవుడు ఊదుతూ ఉన్నాడు. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని రాయబడినది కదా వాక్యంలో. ఆ విధంగా జీవాత్మ అయ్యాడు. అయితే మా తరువాత మరి ఈ ఆదాము చేసినటువంటి పాపం వలన సాతానుడు భయంకరంగా మనుషులందరినీ కూడా అపవిత్రపరిచి మనుషులలో ఒక విధమైనటువంటి అపవిత్ర ఆత్మను ఉంచి ఆత్మ అపవిత్రమైనటువంటి కార్యములు చేయడానికి ప్రోత్సహిస్తూ మనుషులందరినీ కూడా ఏ విధంగా ఆ అపవిత్ర ఆత్మ, ఆ సాతానుడు అపవాది ఏ విధంగా మార్చివేశాడు, ఆ పరిస్థితిని అంతటి కూడా తీసివేయడానికి దేవుడు తన పరిశుద్ధాత్మను మరి మనకు పంపుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు మనము ఎంతో ధైర్యంగా జీవించగలుగుతాము, మనము పరిశుద్ధంగా జీవించగలుగుతాము. దేవుని యొక్క ఆత్మను కలిగి మనము చక్కటి నడుపుదలతో సరైనటువంటి జీవితం మనం జీవించగలుగుతాము. మరి ఆ పరిశుద్ధ ఆత్మను ఆయన ఊదాడు. పరిశుద్ధాత్మను పొందండి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండును అని ఆయన చెప్పాడు. అంటే మనకందరికీ కూడా అధికారం ఇవ్వబడింది. మనం కూడా ఎవరినైనా క్షమించడానికి, ఒకవేళ మనకు క్షమాపణ హృదయం అనేది మనకు తప్పకుండా ఉండాలి. దేవుడు మనల్ని అది కోరుతూ ఉన్నాడు. మనలో క్షమాపణ హృదయం ఉండాలి. ప్రతి ఒక్కరిని క్షమించగలగాలి. మనం దేవునికి కూడా ప్రార్థన చేయాలి. కొంతమంది మనము క్షమించినా కూడా వినని, అంటే ఒక విధమైన స్టబర్న్ మైండ్స్ ఉన్నటువంటి వాళ్ళని క్షమించమని కూడా మనం దేవుణ్ణి అడగాలి. అలాంటి గొప్ప కృపను దేవుడు మనకిచ్చాడు. ఆ గొప్ప ధన్యతను మనకిచ్చాడు కనుక మనము దేవుని యొక్క శక్తితో, పరిశుద్ధాత్మ శక్తితో మనం ముందుకు సాగగలం. మరి ఆ 12 మంది శిష్యులలో ఆ సమయంలో తోమా అనేవాడు మాత్రం లేడు. 12 మందిలో ఒకడు అంటే మరి 11 మందే అప్పుడు, ఎందుకంటే ఇస్కరియోతు యూదా లేడు కదా. ఆ 11 మందిలో కూడా ఈ తోమా అనేవాడు లేడు. కాబట్టి ఆ మిగతా శిష్యులు, తోమా బయటికి వెళ్ళాడు. తోమా ఇంటికి రాగానే ఆ శిష్యులందరూ చెప్పారు, ఇదిగో మేము ప్రభువుని చూసామని చెప్పినప్పుడు అతడు అన్నాడు, నేను అస్సలు నమ్మను. ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మను అని చెప్పినప్పుడు ప్రభువైన యేసు విన్నాడు ఆ మాట. ఎందుకంటే ఈ శిష్యులు ఏం చెప్పలేదు దేవునికి. చెప్పారా? చెప్పలేదు. ఇదిగో ప్రభువా ఇలాగా తోమా ఇలా అంటున్నాడు అని చెప్పారా? ఏం చెప్పలేదు.
మరి 8 దినములైన తర్వాత మళ్ళీ ప్రభువు వచ్చినప్పుడు అప్పటికి ఆయన తోమా కంటే ముందుగా వాళ్ళెవరూ ప్రభువుతో ఏమీ చెప్పలేదు. కానీ ప్రభువుకు సమస్తం తెలుసు. ఆయన మన మాటలు వింటూ ఉంటాడు, మనల్ని చూస్తూ ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. కాబట్టి మరి ప్రభు అంటున్నాడు, నువ్వు ఇదిగో తోమా, ఇదిగో చూడు, నా గాయాలు చూడు, నా ప్రక్కలో ఉన్న గాయం చూడు, నా చేతులలో ఉన్న గాయం చూడు, నీ వేలు ఇలా పెట్టు, ఇలా నీ చెయ్యి ఇలా చాచి నీ వేలు ఇలా నా గాయంలో పెట్టు అని అపనమ్మకంతో ఉండొద్దు, అవిశ్వాసిగా ఉండొద్దు, విశ్వాసిగా ఉండు అని చెప్పాడు. ఇది ఒక హెచ్చరిక ఆయన మనకిస్తున్నాడు. మనం కూడా చాలామంది ఇప్పటికి కూడా నమ్మరండి. చాలామంది ప్రభువైన యేసుక్రీస్తు నమ్మరు. చాలామంది అంటే క్రైస్తవులుగా ఉండి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నమ్మరు, అంగీకరించరు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఒక హిస్టారికల్ ఒక వ్యక్తి అనుకుంటారు తప్ప దేవుడు అని నమ్మరు. ఆయన చేసిన బలియాగాన్ని నమ్మరు. అలాంటి అవిశ్వాసులు చాలామంది ఉన్నారు. మళ్ళీ రోజు ప్రతి ఆదివారం చర్చికి వస్తారు, ప్రతి ఆదివారము కమ్యూనియన్ కూడా తీసుకుంటారు, మా వాక్యం వింటారు, అన్నీ చేస్తారు. కానీ హృదయంలో మాత్రం విశ్వాసం అనేది లేదు. అందుకే దేవుడు మనకు పౌలు గారు చెప్తున్నారు కదా, నీ హృదయంలో విశ్వసించాల, నోటితో ఒప్పుకోవాలి, అప్పుడే నువ్వు రక్షణ పొందుతావు. అలాంటి ఆ మనసు ఎవరికైతే లేదో అలాంటి వారికి దేవుడిస్తున్నటువంటి ఒక హెచ్చరిక, అవిశ్వాసివి కాక విశ్వాసమై ఉండు అని, చూడక నమ్మిన వారు ధన్యులు అని కూడా ఆయన చెప్పాడు. మరి మన జీవితాలలో అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఆ కఠిన హృదయాలను తెరవగలిగిన వాడు దేవుడే. ఆ కఠిన హృదయాలను మార్చగలిగిన వాడు దేవుడే. నూతన మనస్సును నూతన స్వభావాన్ని పెట్టగలిగిన వాడు దేవుడే. రాతి గుండెను తీసివేసి మాంసగుండెను పెట్టువాడు ఆయనే. కాబట్టి అలాంటి వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. మరి తోమా అయితే వెంటనే నమ్మాడు. వెంటనే అంటే ప్రభువు చెప్పగానే అతనికి చాలా పశ్చాత్తాపం కలిగింది. అయ్యో ప్రభువా, నేను చాలా తప్పు చేశాను, నా ప్రభువా, నా దేవా అని మరి బిగ్గరగా చెప్తున్నాడు. ఎందుకంటే అతనికి అర్థమైపోయింది, అతని హృదయంలో ఒక పశ్చాత్తాపం రగిలింది. నేను ఎందుకు ఇంత అపనమ్మకంతో ఉన్నానే, ఎందుకు నేను నమ్మలేకపోయాను అని అతడు పశ్చాత్తాపంతో ఒక గొప్ప కేక వేస్తున్నాడు, నా ప్రభువా, నా దేవా అని. అందుకే ప్రభు అన్నాడు, నువ్వైతే చూసి నమ్ముతున్నావు, కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అని. మరి ఆ తర్వాత తోమా ఎంత గొప్పగా దేవుని కొరకు వాడబడ్డాడో మనకు తెలుసు. ఎప్పుడైతే వారంతా కూడా పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మని పొందుకున్నారో ఆ తర్వాత వారందరూ కూడా గొప్ప శక్తిని పొందుకున్నారు, గొప్ప విశ్వాసాన్ని పొందుకున్నారు, గొప్ప ధైర్యాన్ని పొందుకున్నారు. వారు ఎవ్వరికీ భయపడలేదు, ఈ లోకంలో ఎవ్వరికీ భయపడలేదు వారు.
మరి చెల్లా చెదరైపోయారు. అయితే అందరూ తలా ఒక దిక్కుకు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. వాళ్ళు పారిపోయారని కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు సువార్త ప్రకటిస్తూనే ఉన్నారు. మరి తోమా అయితే మన భారతదేశానికి వచ్చాడు. ఆయన మరి సౌత్ ఇండియాకు రావడం జరిగింది. ఆ సౌత్లో ఉన్నటువంటి కేరళ ప్రాంతంలో నుంచి ఆయన ఆ విధంగా చెన్నై, కర్ణాటక ఈ ప్రాంతాలన్నింటిలో కూడా దేవుని వాక్యాన్ని ప్రచురిస్తూ వచ్చాడు. ఆయన మొట్టమొదటగా కొంతమంది బ్రాహ్మణులే నమ్మారు అని చెప్తారు. ఆయన చరిత్ర కూడా రాయబడి ఉన్నది. మరి ఆయనను మరి ఎవరో మతోన్మాదులు చంపివేశారు. ఆయన కూడా హతసాక్షి అయ్యాడు. ఆయన యొక్క సమాధి కూడా మనకు చెన్నైలోనే ఉన్నది. ఆయన పేరు మీద ఉన్నటువంటి ఒక కొండ కూడా ఉన్నది, సెయింట్ థామస్ మౌంట్ అని. మరి అక్కడే ఆయన యొక్క మృతదేహం ఉన్నది అని చెప్తారు. మరి అది ఒక ఫేమస్ ప్లేస్, అంటే టూరిస్ట్ ప్లేస్గా కూడా ఉన్నది. మరి అంత గొప్పగా ఆయన వాడబడ్డాడు. ఆయన ద్వారా అనేక మంది బ్రిటిషర్స్ మన దేశానికి వచ్చి, బ్రిటిషర్స్ మన దేశాన్ని పరిపాలించక ముందే ఎన్నో సంవత్సరాల ముందే మరి తోమా ఈ మన దేశానికి రావడం జరిగింది. మొదటి అంటే ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయిన ఆ తర్వాతి కొద్ది రోజుల్లోనే ఆయన రావడం జరిగింది. ఆయన ద్వారా జరిగినటువంటి ఆ గొప్ప సేవ ద్వారా మన భారతదేశంలోనికి క్రైస్తవ్యం అనేది ప్రవేశించింది. మరి అద్భుతంగా అనేక మంది హైందవులే ఎక్కువగా మార్పు చెందారు. ఇంత గొప్ప సేవ చేసినటువంటి తోమా, మరి తాను డౌటింగ్ థామస్ అని అందరూ అంటూ ఉంటారు. కానీ మరి ఆయన అన్నీ కూడా ఖచ్చితత్వంని తెలుసుకోవాలనే ఆ ఒక కోరిక, ఆ కోరిక వల్లనే అతడు ప్రతిదానికి అడిగేవాడు, ప్రశ్నలు అడిగేవాడు. ఆ ప్రశ్నలకు సమాధానాలు పొందుకోవడం అతనికి ఎంతో ఇష్టంగా ఉండేది. మరి ప్రభువుతో ఎంతో సన్నిహిత సంబంధం కలిగి ప్రభువును ఎంతగానో ప్రేమించినటువంటి ఒక శిష్యుడు మరి తోమా. ఈ తోమా గురించి మనం ఈ దినం ధ్యానిస్తుండగా మరి మనలో ఏమైనా అవిశ్వాసం అనేది ఉన్నట్లయితే ఆ అవిశ్వాసాన్ని తొలగించుకుందాం, గొప్ప విశ్వాసాన్ని మనం పొందుకుందాము. మరి ఆయన లాగా మరి ప్రభు చెప్తున్నారు కదా, చూడక నమ్మిన వారు ధన్యులని. ఆ విధమైనటువంటి ధన్యత మనకు కూడా కలగాలి. చూడక నమ్మిన వారం అంటే నమ్మడంలో కూడా మరి ఖచ్చితంగా మనం నమ్మాలి. చాలామంది అనుమానంతో నమ్ముతూ ఉంటారు, నమ్మినట్లుగా నటిస్తుంటారు. అలా కాదు, మనము హృదయపూర్వకంగా ఆయనను విశ్వసించినట్లయితే ఆయన యొక్క గొప్ప కృపను మనం పొందుకోగలుగుతాము, మనం రక్షణ పొందుకోగలుగుతాము. ఆయన మనం విశ్వాసం ద్వారానే ఉచితంగా మనం రక్షణ పొందుకోగలం. కాబట్టి ఆ రక్షణను పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. రక్షణ లేని అనేకుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్తవు నాయన, గొప్ప దేవుడవు తండ్రి, ఇదిగో ప్రభా, ఈ పునరుత్థాన దినంలో మేమందరం కలిసి నిన్ను ఆరాధించడానికి సిద్ధపడుతూ ఉన్నాం. దేవా ప్రభా, మా హృదయాలను మీరు సిద్ధపరచండి, మమ్మల్ని ఆయత్తపరచండి. దేవా, నీ సన్నిధిలో మేము చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. అవును ప్రభా, ఎంతోమందికి ఇలాంటి అవకాశం లేదు. మమ్మల్ని ఈ ఉదయకాలంలో సజీవులుగా ఉంచి తండ్రి, మేము నీ సన్నిధిలో చేరగలగడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనములు. మా ప్రభా, ఈ మాసంలో చివరి పునరుత్థాన దినము తండ్రి, మేమెంతో సంతోషంగా నిన్ను ఆరాధించే ఈ కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, మమ్మలను దీవించండి, మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. మరి తోమాలాగా ప్రభా, మేము అవిశ్వాసులుగా ఉండకుండా మేము విశ్వాసులుగా ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి మీరు మా ప్రభువు అయి ఉన్నారు, మా దేవుడు అయి ఉన్నారు. ఆ విధమైనటువంటి ఒప్పుదల తోమాలో కలిగింది. ఎందుకంటే అతడు ఒక పశ్చాత్తాపంతో తన హృదయంలో నీకు స్థానం ఇచ్చాడు. పశ్చాత్తాపంతో అతనిలో ఒక గొప్ప అవగాహన కలిగింది. నీవు పునరుత్థానుడవయ్యావు అన్న అవగాహన కలిగింది. అందుకే అతడు నిన్ను దేవునిగా అంగీకరించాడు, ప్రభువుగా అంగీకరించాడు. అవును తండ్రి, నీవు పునరుత్థానుడవయ్యావు అంటే తండ్రి, మరి రక్తమాంసములతోనే కనిపించావు, గాయములు కలిగినటువంటి ఆ శరీరంతో కనిపించావు. కనుక వారికి ఎంత ధైర్యం, ఎంత సంతోషం కలిగింది ప్రభా. అదేవిధంగా వారు నిన్ను విశ్వాసంతో అంగీకరించి తోమా ఆ విధంగా మాట్లాడగలిగాడు. మా తండ్రి దేవా, అలాంటి కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నాయన, మేము నిన్ను చూడడం లేదు, కానీ తండ్రి మాకు వాక్యం ద్వారా నువ్వు కనిపిస్తున్నావు. వాక్యంలో నాయన నీ యొక్క మాకు నీ యొక్క ముఖదర్శనం జరుగుతూ ఉన్నది. దేవానికి స్తోత్రములు తండ్రి. అనేక సార్లు మీరు వాక్యములతో ఎంతో చక్కగా మీరు మాట్లాడుతూ ఉన్నందుకు నీకు వందనములు. మీరు మా ప్రక్కనే ఉండి మమ్మలను ధైర్యపరుస్తూ ఉన్నందుకు, మా తండ్రి దేవా మా పక్కనే ఉండి మాకు మార్గం చూపిస్తున్నందుకు, ప్రతి విషయంలో మీరు మాకు సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో మాకు మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరు మాతో ఏ విధంగా మాట్లాడారో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇదే కాలంలో ప్రభా మేము నీ సన్నిధిలో చేరడానికి సిద్ధపడుతుంటుండగా మమ్మల్ని అందరినీ కూడా దీవించండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. మేము సంతోషంగా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించండి. దేవా, కుటుంబ సమేతంగా మేమందరం కూడా నీ మందిరంలో చేరాలి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే రాలేక ఉన్నారో వారిని అందరినీ దీవించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. మా ప్రభా, ప్రతి ఒక్కరూ లేవనెత్తబడుటకు సహాయం చేయండి. మా దేవా, ఏ సమస్యలతో కృంగుదలకు గురై ప్రభా ఎంతోమందినైనా మరి చర్చికి రాలేని పరిస్థితిలో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి ప్రభా. వారి కృంగుదల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, నీ యొక్క సంపూర్ణమైనటువంటి ప్రేమను, సమాధానమును వారిపైన నింపమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు నాయన. మా ప్రభా, ప్రతి ఒక్కరిని నేను తెలుసుకోవాలి తండ్రి. నీ నామమును తెలుసుకొని నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఏ ఒక్కరు కూడా నాయన అలసత్వంతో ఉండకుండా ప్రభా కనికరించండి. ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి, కఠినమైన హృదయాలను మార్చండి, రాతి గుండెలను తీసివేసి మాంసగుండెను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వాక్యం చదవడానికి, ధ్యానించడానికి ప్రతి ఒక్కరికి సమయం దయచేయండి ప్రభా. మరి వినుట వలన విశ్వాసం కలుగును గనుక మరి ఎవరైనా నామకార్థంగా వచ్చి ఉన్నప్పటికీ తండ్రి, నీవు వినిపిస్తున్నటువంటి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ పట్టబడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన. మా దేవా తండ్రి, మరి ప్రతి విషయంలోనైనా మీ యొక్క సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. నీ యొక్క వాక్యం ప్రచురిస్తున్నటువంటి ప్రతి దైవ సేవకుని మీరు ఆశీర్వదించి ఆత్మతో నింపండి దేవా. వారందరూ కూడా నాయన నిజమైన విశ్వాసంతో నాయన చక్కటి వాక్యమును ప్రకటించుటకు సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకేలాగా ఆ వాక్యం ఉండాలి మా తండ్రి. ప్రతి ఒక్కరూ నేను తెలుసుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం దేవా. పరిచర్యలో సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి మా ప్రభా. నాయన, సమస్తమైనటువంటి ఉపకరణాలపైన మీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. మరి కార్యక్రమం, నీ యొక్క ఆరాధన కార్యక్రమం అంతా కూడా జయప్రదంగా జరిగించం తండ్రి. మరి మారుమూల ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో, మరి అనానుకూల పరిస్థితుల్లో అన్ని చోట్ల కూడా నాయన నీ యొక్క సేవకులు వెళ్ళి నీ యొక్క సేవను చేస్తున్నారు. వారిని బట్టి నీకు వందనాలు ప్రభా. వారందరినీ కూడా క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. దయగలిగిన దేవా, మీరు ఎంతగా అద్భుతకరుడు నాయన మా ప్రభా. నీ యొక్క వాక్యం ద్వారా అనేకులతో మాట్లాడుతున్నారు, ఎంతోమంది నిన్ను తెలుసుకున్నారు నాయన. నీకు వందనాలు. ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రతి చోట కూడా మీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరు ఏ సమస్యలతో వచ్చారో, వివాహములు కాలేదని కొంతమంది, సంతానం కలగలేదని కొంతమంది, మరి అనేకమైన ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్య సమస్యలతో, నిరుద్యోగంతో మా ప్రభా ఎన్నో రకాల సమస్యలు, కుటుంబాలలో ఐక్యత లేదు, కుటుంబంలో మనస్పర్ధలు, వీటన్నిటిని బట్టి తండ్రి ఎంతగా బాధపడుతూ నాయన నిన్ను నీ సన్నిధిలో అడుగుతున్నారు. వారందరినీ ప్రభా మీరు దయ ఉంచి తప్పక నాయన కనికరించి వారితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చండి, ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చండి, అనారోగ్యం నుంచి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, మా దేశంలో ప్రపంచంలో అంతటా కూడా నీ శాంతిని సమాధానాన్ని కుమ్మరించండి. ముఖ్యంగా ప్రభా, మా దేశంలో ఉన్న పరిస్థితులు మీరు ఎరుగుదురు. మా తండ్రి, ప్రతి పరిస్థితిని కూడా మీరు కంట్రోల్లోకి తీసుకొని సమస్తమును బాగు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా నాయన, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా జ్ఞానంతో వ్యవహరించలాగున మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా, క్రైస్తవులందరిపైన మీ యొక్క కృపను కుమ్మరించండి. ముఖ్యంగా ఎన్నో హింసాకాండలు జరుగుతుంటుండగా నాయన మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. మాకు కావాల్సిన ధైర్యంను అనుగ్రహించి ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి మాకందరికీ కూడా కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ పునరుత్థాన దినంలో ప్రతి ఒక్కరిని దీవించి నీ యొక్క పునరుత్థాన దిన దీవెనలు ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. సమాధానంతో సంతోషంతో ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకు వెళ్ళుటకు కృప చూపించమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.